ఉత్తరాఖండ్లో మరోసారి క్లౌడ్ బరస్ట్ సంభవించింది. అర్ధరాత్రి తర్వాత చమోలి జిల్లాలో కురిసిన కుంభవృష్టికి ఓ మహిళ మృతి చెందగా మరొకరు గల్లంతయ్యారు. పెద్ద ఎత్తున వరద ప్రవాహం కొనసాగడంతో నివాసాలు, మార్కెట్ ప్రాంతాల్లో బురద మేటలు ఏర్పడినట్లు SDRF బృందాలు తెలిపాయి. సహాయక చర్యలు ముమ్మరంగా కొనసాగుతున్నట్లు తెలిపాయి.
ఉత్తరాఖండ్ను మరోసారి మెరుపు వరదలు ముంచెత్తాయి. కుంభవృష్టి కారణంగా చమేలి జిల్లా ధరాలి పట్టణం అతలాకుతలమైంది. ఓ మహిళ మృతి చెందగా మరొకరు గల్లంతైనట్లు అధికారులు తెలిపారు. ధరాలి మార్కెట్ ప్రాంతంతో పాటు తహసీల్ కాంప్లెక్స్, సబ్ డివిజనల్ మెజిస్ట్రేట్ అధికారిక నివాసం, దుకాణాలు, అనేక ఇళ్లను వరద నీరు ముంచెత్తినట్లు చెప్పారు. అనేక వాహనాలు బురదలో కూరుకుపోగా పలు భవనాలు కూలిపోవడంతో పాటు దెబ్బతిన్నట్లు చెప్పారు. విద్యాసంస్థలకు సెలవు ప్రకటించారు. రహదారులు ధ్వంసం కావటంతో రాకపోకలు నిలిచిపోయాయి. మింగు గధేరా సమీపంలో కొండచర్యలు విరిగిపడటంతో కర్ణప్రయాగ్, గ్వాల్డామ్ జాతీయ రహదారిని మూసివేశారు. ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ బృందాలు వరద ప్రభావిత ప్రాంతాలకు చేరుకుని సహాయక చర్యలు ప్రారంభించాయి. స్థానికులను సురక్షిత ప్రాంతాలకు తరలించారు. వరదల్లో మహిళ మృతి పట్ల ఉత్తరాఖండ్ సీఎం పుష్కర్ సింగ్ ధామి విచారం వ్యక్తం చేశారు. స్థానిక యంత్రాంగంతో మాట్లాడి ఎప్పటికప్పుడు తాజా పరిస్థితులను తెలుసుకుంటున్నట్లు ఎక్స్ వేదికగా వెల్లడించారు. ధరాలి పరిసర ప్రాంతాల్లో తీవ్ర నష్టం వాటిల్లిందని చమేలి జిల్లా అదనపు మెజిస్ట్రేట్ వెల్లడించారు. బాధితుల కోసం సహాయక శిబిరాలను ఏర్పాటు చేసినట్లు ఆయన తెలిపారు.